ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటున్నాము. అయితే ఈ కార్తీక పురాణం అనేది ప్రత్యేకమైన పురాణం కాదండి. ఇది చక్కగా స్కాంద పురాణంలో ఉన్న కార్తీక మహత్యాన్నే మనకు ప్రత్యేకంగా ముప్పై రోజులకు ముప్పై అధ్యాయాలుగా విభజించి దాన్ని మనకు కార్తీక పురాణంగా అందించారు మన పెద్దలు. ఎందుకంటే ఈ మాసంలో ప్రత్యేకంగా దీన్ని పారాయణం చేయడం వల్ల మనం అన్ని విషయాలను తెలుసుకొని పుణ్యం పుణ్యం పొందుతాము అని, ఉత్తమ గతులను పొందుతాము అన్న ఉద్దేశంగా అలా చేసిండ్రు. అయితే ఇందులో అన్నీ కూడా మనకు కార్తీక మాసము ఎలా ఆచరించాలి, దీపం ఎలా పెట్టాలి, దీపదానం ఫలితము అంటే ఏది చేస్తే ఏ ఫలితం విశేషమైన ఫలితం వస్తుంది అనేది ఈ కథల ద్వారా మనకు తెలియజెప్పారన్నమాట. మనం ఆచరించడానికి వీలుగా ఉండే విధంగా మనకు ఇది ముప్పై అధ్యాయాలుగా చెప్పబడింది. అయితే మనము రోజు కార్తీక పారాయణం చేస్తూ ఉన్నాం పురాణాన్ని. అయితే మనము ఏవి చేసినా చేయకపోయినా కూడా ఈ కార్తీక పురాణాన్ని ప్రా పారాయణం చేయడం వల్ల, వినడం వల్ల పాపాలన్నీ నశించి ఎక్కువ ఫలితం పొందుతాము. అదేవిధంగా ఈ అధ్యాయం ప్రత్యేకంగా ఈ చివరి అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెంటిని పొందుతారు. అంటే మన ముప్పై అధ్యాయాలలో ఇది చివరి అధ్యాయం అండి. ఇరవై తొమ్మిది ఉంటాయి మనకు. అయితే ఇది చివరి అధ్యాయం. దీంట్లో మనకు కార్తీక వ్రత ఫలం గురించి తెలియచెప్పిందనమాట. మనం ఇన్ని రోజులు పారాయణం చేసినాం కదా, మరి దాని యొక్క ఫలితం ఏంటి అనేది ఇక్కడ ఈ అధ్యాయంలో తెలుపబడింది. మరి అక్కడ వశిష్ఠుల వారు జనక మహారాజుతో అని చెప్తూ ఉన్నారు. ఏమని అంటే అసలు ఈ కార్తీక వ్రత ఫలం ఎవరు చెప్పిండ్రు, ఏ ఏమని చెప్పిండ్రు, దాని గురించి తెలియజేస్తున్నారనమాట. అయితే పూర్వకాలంలో ఋషులంతా సూత మహాముని చెప్పిన పవిత్రమైన మాధవుని మహత్యం విన్నారట వాళ్ళు. అట్లానే కార్తీక వ్రత మహిమ వినాలని వాళ్ళకు కుతూహలం కలిగింది. అంటే నైమిషారణ్యంలో, అంటే ఈ కలియుగ ప్రారంభంలో ఋషులందరూ నమిష నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడ ఏం చేసిండ్రు అంటే, నైమిషారణ్యం అంటే ఏం లేదండి, కలియుగం వచ్చింది, మరి మేము ఎక్కడ ఉండాలి ఇప్పుడు, ద్వాపరయుగం అంతమైంది అంటే విష్ణుమూర్తి ఏం చేసిండు అంటే తన చక్రాన్ని భూమి మీదకి పంపిస్తున్నాను నేను, ఇది ఎక్కడైతే ఆగుతుందో అక్కడ మీరు ఉండండి అని చెప్తాడు. అప్పుడు ఆ చక్రం అట ఈ నైమిషారణ్యం ఉన్న ప్లేస్లో వచ్చి ఆగింది. దానికి నిమిష నైమిష అంటే చక్రం అనమాట. చక్రం ఆగ అక్కడ ఆగింది కాబట్టి ఆ అరణ్యంలో, అప్పుడు అరణ్యాలు ఉండేవి కదా, ఊర్లు లేవు కదా అప్పుడు, అందుకే దానికి అది అక్కడ ఆగడం వల్ల ఈ ఋషులందరూ అక్కడికి వచ్చి దా అక్కడ ఆశ్రమాలు వేసుకొని యజ్ఞయాగాదులు చేస్తూ చక్కగా శాస్త్ర పండితులుగా వాళ్ళు శాస్త్రాలను అధ్యయనం చేస్తూ యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ మంచి విషయాలను తెలుసుకుంటూ భారత భాగవతలనన్నీ కూడా వాళ్ళు అక్కడ కాలం గడుపుతున్నారు. అయితే ఈ ఋషులందరూ ఉన్న చోటికి సూతముని వచ్చిండు. అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వారి ద్వారా ఎన్నో పురాణాలను తెలుసుకోగలిగిండ్రు. ఇప్పుడు మునులైనా కూడా ఇంకో గొప్ప ముని వచ్చినప్పుడు వారు చెప్పింది వింటారు. అట్లా సూతమునిని వీళ్ళు మాధవుని మహత్యం చెప్పండి అంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు. విష్ణు పురాణము అన్ని పురాణాలు చెప్తూ వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు. అట్లాగే వాళ్లకు కార్తీక వ్రత మహిమ కూడా వినాలని కోరిక కలిగిందట. అప్పుడు వాళ్ళు, మహాత్మా, మేము కార్తీక వ్రత మహిమ వినగోరుతున్నాము. మరి కలియుగంలో పాపప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, మరి కలియుగం అంటే రోగంతో నిండిన వారికి, సంసార సముద్రంలో మునిగిన వారికి మరి ఆయాసము లేని ఉత్తమ గతి ఎలా కలుగుతుంది? ఈ పాపపు ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి మరి అన్ని ధర్మాలలోనూ మోక్ష సాధనమైన ముఖ్య ధర్మం ఏది? ఏ ధర్మాన్ని ఆచరిస్తే మేము మోక్షాన్ని పొందుతాము? మరియు అధిక ఫలాన్ని ఎవరిస్తారు మాకు? మేము ఎవరిని పూజించుకోవాలి? ఏమి చేయడం వల్ల మోహం తొలగిపోతుంది? అంటే ఈ ప్రాకృతికమైన విషయాల పట్ల మోహం ఉంటుంది, ఆకర్షణ, అది ఎలా తొలగిపోతుంది? సులభంగా ఉత్తమ గతి ఎట్లా లభిస్తుంది చెప్పమని కోరుకున్నారట సూతమునిని. అప్పుడు ఆ సూతముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. వారి మాటలు విన్న సూతుడు, ఓ మునులారా, మీరు మంచి విషయాన్ని అడిగారు. గోవిందుని చరిత్ర చెప్పమంటున్నారు. ఎంత మంచి విషయం ఇది. ఇది మానవుల యొక్క శ్రేయస్సు కోరిన మీ ప్రశ్నలు చాలా ఉత్తమమైనవి, మరి ఉదాత్తమైనవి. మీకోసమే కాదు, ఈ ప్రశ్నల వల్ల, నేను చెప్పిన వాటి వల్ల అందరూ ఉత్తమ గతులు పొందుతారు. ఈ ప్రశ్నల వలన మీకు ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితాన్ని అందరూ కూడా పొందుతారు. అంటే ఇప్పుడు చెప్పడం వాళ్ళకే, కానీ అందరూ వింటారు కదా. ఇప్పుడు ఒక టీవీలో ఒక ప్రోగ్రాం వచ్చిందండి, అక్కడ ప్రత్యక్షంగా కూర్చుని వినేవాళ్ళు ఉంటారు, మరి పరోక్షంగా వినేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా విన్నప్పటికీ వాళ్ళు కూడా ఆ ఉత్తమ గతులు పొందుతారు, పాపాలను తొలగిపోతాయి అని సూతముని తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు వినే మీరందరూ కూడా, చెప్పే నేను, వినే మీరు, భక్తి శ్రద్ధలతోని అందరూ కూడా పాపాలు తొలగిపోతాయి. మరి ఈ విధంగా అంత ఫలితాన్ని పొందుతారు. కాబట్టి సకల శాస్త్రవేత్తలైన ఓ ఋషులారా, అంటే వాళ్ళు ఆల్రెడీ అన్ని శాస్త్రాలను చదివినవారు కాబట్టి ఓ శాస్త్రవేత్తలైన ఋషులారా, వేదంలో చెప్పిన కార్తీక ఫలం వినండి. అంటే చూడండి, కార్తీక మాసము ఏదో కల్పితమైనది కాదు, దీని యొక్క ప్రాశస్త్యం అనేది వేదంలో కూడా ఉంది అని ఋషులు తెలియజేస్తున్నారు. వేదం నుండి పురాణాలలోకి వచ్చింది, పురాణాలలో నుంచి సంగ్రహించి మనకు సంక్షిప్తంగా చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఆ విషయము ఇక్కడ సూతముని కూడా చెప్తూ ఉన్నాడు. శ్రీమన్నారాయణునికి ప్రీతి కలిగించేవి ఏంటి అంటే అత్యుత్తమమైనది ఈ కార్తీక మాస వ్రతం. దీని గురించి చెప్తాను వినండి. మరి ఇది చాలా విస్తారంగా చెప్పబడి ఉంది పురాణాలలో. కాబట్టి సాగరం నుండి సంసార సాగరం నుండి తప్పించుకోవడానికి ఇది ఒక పడవలాగా పనిచేస్తుంది. కాబట్టి సూర్య భగవానుడు సంక్షిప్తంగా నేను ఈ కార్తీక మహత్యం గురించి తెలియజేస్తాను, శ్రద్ధాభక్తులతో వినండి. మిమ్మల్ని ఈ మోహం నుండి, సంసార సాగరం నుండి బయట ఒడ్డుకు చేరుస్తుంది ఈ కార్తీక మహత్యం వినడం వల్ల అని చెప్తున్నారు ఇక్కడ. నారాయణుని భక్తితో పూజించడం కార్తీక మహత్యంలో ఫస్ట్ చెప్పింది ఏంటండి? నారాయణుణ్ణి భక్తితో పూజించడం, కార్తీక స్నానం చెయ్యడము. అంటే ఉదయాన్నే సూర్యోదయానికి మనము స్నానం చేసి ఉండాలి. దానాలు చేయడము, జపాలు చేయడము, పూజలు చేయడం, నేతి దీపాలు వెలిగించడం, ఇవన్నీ చేయడం వల్ల మనకున్న జన్ జన్మాంతరార్జితాలైన పాపాలు ఎన్నో జన్మలు ఎత్తి వచ్చినాం. ఇప్పుడు మానవ జన్మ వచ్చింది. ఇంతకుముందు ఏ జన్మో తెలియదు, అంతకుముందు ఏ జన్మో తెలియదు మనకు, ఏదో ఇప్పుడు వచ్చింది. మరి మానవ జన్మ ఉత్తమమైన జన్మ. మళ్ళీ మనకు మానవ జన్మనే రావాలి అంటే దీనికన్నా ఎక్కువ పుణ్యాన్ని మనం పొందాలి, చేసి ఉండాలి. మరి కాబట్టి జన్మాంతరార్జితమైన పాపాలు సకల పాపాలు తొలగినాయి అనుకోండి, ఇప్పుడు చేసే కర్మల వల్ల ఆ పాపాలు తొలగడం వల్ల మనం మళ్ళీ ఉత్తమ గతిని పొందుతాం. మరి సూర్యుడు తులారాశి యందు ప్రవేశించున్నది మొదలు అంటే కార్తీక పాడ్యమి నుండే మనము విష్ణు భక్తి పరాయణుడై ఎవరు నెలంతా కార్తీక వ్రతం చేస్తారో వారు జీవన్ముక్తులు అవుతారు. అంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఎవరైతే చేస్తారో, అంటే ఏదో ఒకటి తీసుకోవాలి. రోజు కార్తీక స్నానం చేస్తాను, రోజు విష్ణువుకు పూజిస్తాను, రోజు విష్ణువాలయంలో దీపం వెలిగిస్తాను, ఇట్లా ఏదన్నా ఒకటి మనము నెల మొత్తము ఆచరించడానికి ప్రయత్నం చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు అధములైతారు, అధోగతి పాలైతారు. మరి కార్తీక మాసం రాగానే కావేరీ నదీ స్నానం, నదీ స్నానం నదీ స్నానం చెప్తూనే ఉన్నాం మనం నెల రోజుల నుండి. నదీ స్నానం చేయడం వల్ల అధిక విశేషమైన పుణ్యం కలుగుతుందట. మరి కావేరీ నదీ స్నానం చేసిన వారు వేల్పుల చుట్టుముట్టి కొనియాడబడుతూ ఉండగా వైకుంఠాన్ని పొందుతారట. అంటే చుట్టూ అందరూ మెచ్చుకుంటూ కీర్తిస్తూ వైకుంఠానికి తీసుకెళ్తారట. చూడండి, ఒక మినిస్టర్ వస్తే ఎవరో వస్తే వాళ్ళు ఇట్లా గొప్పోళ్ళు అట్లా గొప్పోళ్ళు అని చెప్పుకుంటూ తీసుకుపోతారు కదా, అట్లా మనను వైకుంఠానికి తీసుకెళ్తారట. మరి నెలంతా చేసినట్టయితే కనుక ఎంత గొప్ప విషయం అండి ఇది. ఈ మరి ఈ ఇట్లా ఏ నదిలో స్నానం చేసినా ఈ ఫలం వస్తుంది. మరి కార్తీక మాసంలో ఆ ఉదయపూర్వక స్నానం చేస్తేనే మనకు ఆ ఫలితం లభిస్తుందట, ఏ నదిలో చేసినా కూడా. అంటే మామూలుగా మామూలు రోజుల్లో మనము కావేరీ నది స్నానం చేస్తే మాత్రమే లభించే ఫలితం ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఏ నదిలో చేసినా లభిస్తుంది. ఏ నది మనకు అందుబాటులో లేకపోయినా ఇంట్లో నీళ్ళు నా గంగే చేవ యమునే చేవ అని మనము దాన్ని ఆవహించుకొని ప్రార్థించుకొని గంగా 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 అని మనకు చాగంటి గారు కూడా చెప్తారు, గంగా గంగా అనుకోండి, మూడు సార్లు గంగా అనుకొని ఆ నీళ్ళను ముట్టుకొని అనుకుంటే అందులో గంగ ప్రవేశిస్తుంది, మన పాపాలు తొలగిపోతాయి. ఆ విధంగా స్నానం చేసినా కూడా మనకు చక్కగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. మరి నెలలన్నిటిలోనూ కార్తీక వ్రతం చాలా గొప్పది. పాపాత్ములు వ్రతాలు చేయడమే అరుదు. పాపాత్ములకు మంచి బుద్ధులు పుట్టవు కదా. ఏదో దేవుడికి పూజ చేద్దాము, సాయం ఎవరికన్నా మనిషికి సాయం చేద్దాము, ఇటువంటి గొప్ప విషయాలు అంటే దైవీ సంబంధమైన విషయాలు వాళ్ళకు కలగడమే అరుదు. మరి వారికి వ్రతం చేయడం వల్ల ఫలమే అరుదు. ఫలం అంటే ఎప్పుడు వస్తుంది? భక్తి శ్రద్ధలతోని చేసినప్పుడు, ఆచరించినప్పుడు మనకు ఫలితం లభిస్తుంది. మరి దీని పట్ల ఆసక్తి లేని వాళ్ళు, పాపాత్ములైన వాళ్ళు ఈ వ్రతాలు చేయడము అరుదే, వాళ్ళు ఫలితాన్ని పొందడం కూడా అరుదే అంటున్నారు. ఈ నెలలో దీపదానం చేయాలి, కంచు పాత్ర దానం చేయాలి, విష్ణువాలయంలో దీపమాలలు వెలిగించాలి, మరి ఫలాలు దానం చేయాలి, పండ్లు దానం చేయాలి, డబ్బులు దానం చేయాలి, ధాన్యం దానం చేయాలి, గృహాలు దానం చేయాలి, భూమి జాగలు, గోవులు, ఇట్లాంటివన్నీ కూడా దానం చేయడం వల్ల విశేష ఫలితాన్ని ఇస్తాయి. అంటే మనము మన శక్తి కొలది, మన ఎంత శక్తి ఉంటే ఆ విధంగా అంత దానం చేయడం వల్ల మామూలప్పుడు దానం చేసిన దానికన్నా ఎన్నో రెట్ల ఎక్కువ ఫలితాన్ని పొందుతామట. మరి దీంట్లో దరిద్రుడు, ధనికుడు, స్త్రీలు, పురుషులు ఇట్లా ఏం తేడాలు లేవండి, అందరూ కూడా ఆచరించవచ్చు. ప్రతి వారు విష్ణు ప్రీత్యర్థం కార్తీక మహాత్యం వింటున్నాను, పారాయణం చేస్తున్నాను అని అనుకుని మనము ఎక్కువ అనుకుని చేయడం వల్ల ఎక్కువ పుణ్యాన్ని పొందుతామట. మనం ఏదైనా చేస్తాము, కానీ చేసేటప్పుడు మనము విష్ణు ప్రీత్యర్థం, లేదంటే ఇది కార్తీక మాసం కాబట్టి కార్తీక దామోదర ప్రీత్యర్థం, మనము ఫస్ట్ అధ్యాయంలోనే చెప్పుకున్నాం ఈ విషయం. ఏది చేసినా కూడా ఈ మాసంలో కార్తీక దామోదర ప్రీత్యర్థం అని సంకల్పం చెప్పుకొని చేయడం వల్ల మనకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే మనం చేసేవన్నీ కూడా విష్ణుమూర్తికి చేస్తున్నాం అన్నమాట, ఏది చేసినా కూడా.
ఆ విధంగా మనకి ఎక్కువ ఫలితం కలుగుతుందట, ఎక్కువ పుణ్యం కలుగుతుందట. మరి పాపాలన్నీ నశించి ఎక్కువ ఫలితం సమకూరుతుంది. కాబట్టి మనకు చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే రెండు ఫ్రీ అని వచ్చిన ఆఫర్లు మనకు ఇప్పుడు అవసరం లేకున్నా ఎప్పుడన్నా అవసరం అయితే అని కొని పెట్టుకుంటాం, తెచ్చుకొని ఏ చీప్గా వచ్చినాయని తెచ్చినామంటాం. మరి ఇప్పుడు ఇక్కడ కూడా ఆఫర్ ఇచ్చిండు భగవంతుడు మనకు. కార్తీక మాసము ఆషాఢ మాసంలో బట్టలకు ఆఫర్ ఉంటే కార్తీక మాసంలో పుణ్యం పొందడానికి ఆఫర్ ఉందండి. భగవంతుడు మనకు ఆఫర్ ఇచ్చిండు. కాబట్టి చిన్న పని చేసినా ఎక్కువ పెద్ద ఫలితాన్ని పొందుతాము అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి తప్పకుండా చేయాలి అని, ఆచరించాలి అని ఇన్ని చెప్తూ ఉన్నారు కదా నెల రోజుల నుంచి. అందులో కనీసం ఒకటన్నా చేస్తాం కదా మనము, అట్లా అన్నమాట. మరి ఈ అధ్యాయం విన్నవారు కార్తీక మాసం నెలంతా చేస్తే ఆ ఫలితం. మరి ఈ అధ్యాయం ప్రత్యేకంగా ఈరోజు చెప్పిన ఈ అధ్యాయం విన్నవారికి ఇహపర సౌఖ్యాలు రెంటిని పొందుతారు. చూసిండ్రా, ఇహము అంటే ఇప్పుడు మానవ జన్మ ఎత్తి భూమి మీద ఉన్నప్పుడు సుఖాలు అనుభవిస్తాము. పరము అంటే చనిపోయిన తర్వాత కూడా మనము విష్ణులోకాన్ని పొంది ఆనందిస్తామన్నమాట. అంటే పునర్జన్మ రాహిత్యాన్ని పొందుతాము. మరి ఇంకా శ్రద్ధాభక్తులతో చేస్తే చూడండి. కాబట్టి మనం భక్తి, శ్రద్ధ, నమ్మకం అనేది చాలా ముఖ్యమైనది. భక్తి మనము ఒక చిన్న పిల్లవాడు ఏమీ తెలియకుండా అన్నిటికీ తల్లిని నమ్ముతాడు. ఏ విధంగా అయితే తల్లి చూసుకుంటుంది అని భరోసాతోని జీవిస్తాడో, తనకంటూ ఏ ఆలోచనలు లేకుండా, ఆ విధంగా మనం భగవంతుణ్ణి నమ్మి ప్రతీది భగవంతుడే చేస్తాడు, మనకు ఇచ్చిన పని మనం చేస్తూ ఫలితాన్ని భగవంతుడికి వదిలేసినప్పుడు ఆయన మొత్తం ఇల్లు చక్కబెడతాడు. మనకు అన్ని రకాలుగా వెంట ఉండి చేయిస్తాడు మనకు అవసరమైన అన్నీ కూడా. అట్లా ఎంతోమంది భక్తుల కథలు విన్నాం కదా మనము ఆ విధంగా. కాబట్టి ఇది మనము నమ్మాలి. మనం మరి కష్ట నమ్మకపోతే ఎట్లానండి? సుఖాలు ఉన్నప్పుడేమో మర్చిపోతున్నాము, మనకేదైనా కష్టం రాగానే మరి దేవుడా కొబ్బరికాయ కొడతా ఇంకేదో చేస్తాను మొక్కులు మొక్కుతున్నాం కదా, మనకు తీరుస్తున్నాడు కదా, మళ్ళీ మొక్కులు తీర్చుకుంటున్నాం కదా. మరి కష్టం వచ్చినప్పుడు ఆదుకునేవాడు ఆయననే. మరి మనం సుఖాలు ఉన్నప్పుడు కూడా మనం ఆయన స్మరించుకుంటే కష్టం వచ్చినప్పుడే ప్రార్థించాల్సిన పని లేదు. అసలు కష్టాలే రాకుండా చూసుకుంటాడు.
ఇప్పుడు అర్థమైందా? కష్టం వచ్చినప్పుడు ప్రార్థించి మొక్కులు మొక్కితే మనకు మా అన్ని ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. ఓ దేవుడు కాకుంటే ఓ దేవుడు. మనం ఏమనుకుంటాం, శ్రీశైలం పోతే ఇది అవుతుందట అని అక్కడికి పోతున్నాం, తిరుపతికి పోతే మొక్కితే ఇది అవుతుంది అని ఇక్కడికి పోతున్నాం, సుబ్రహ్మణ్య స్వామికి మొక్కితే పెళ్ళి అవుతుంది అంటే మొక్కుతున్నాం, పెళ్ళి అవుతుంది అయినాక మళ్ళీ పోయి మొక్కు తీర్చుకుంటున్నాం. అయితే మనకు అవసరమైనవి అవసరం ఉన్నప్పుడు మాత్రమే బ దైవము అని మొక్కి అవసరాలు తీర్చుకుంటున్నా కూడా భగవంతుడు మనకు చేసి పెడుతూ ఉన్నాడు కదా. అయితే మరి ఎందుకండి మంచిగా ఉన్నప్పుడు మనకేం అవసరం లేనప్పుడు భగవంతుణ్ణి స్మరించడము అంటే, మనము నిరంతరము భగవన్నామ స్మరణ చేసినాం అనుకోండి, అసలు అటువంటి మొక్కులు మొక్కాల్సిన అవసరం లేకుండానే మన కోరికలు అన్నీ నెరవేరుతాయి. మనకు ఏది అవసరమో అవన్నీ ఆయననే చూసుకుంటాడు. ఇప్పుడు మనం ప్లానింగ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఏ టైంకు ఆకలి అవుతుందో ఆ టైంకు అన్నం రెడీ చేసి పెడతాడు. అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళు అంటూనే ఉంటారు కదా. ఆ విధంగా ఈ కార్తీక మాసం యొక్క వ్రత ఫలాన్ని గురించి వశిష్ఠ మహర్షి సూతముని నైమిషారణ్యంలో ఋషులందరికీ చెప్పాడు అని జనక మహారాజుకు వివరించిండు. కాబట్టి ఈ కథలోనే ఉంది, ఆ సూతముని చెప్పిండు స్వయంగా. ఈ అధ్యాయం తప్పక విన్నవారికి ఇహపర సుఖాలు లభిస్తాయి అని. కాబట్టి అందరూ వినండి, చక్కగా ఆ ఫలితాన్ని పొందండి, దైవాన్ని నమ్మండి, నమ్మకంతో పూజించండి, స్మరించండి. మరి ఇంకొక అధ్యాయం ఏముంటుందండి మనకు, ఇంకా అమావాస్య చివర అమావాస్య చివరి రోజే తెల్లవారే పాడ్యమి రోజు పౌలి స్వర్గం అనేది ఉంటుంది. మనం ఆ కథను చెప్పుకుంటే ఈ కార్తీక మాసం అయిపోతుంది. కాబట్టి అందరూ తప్పక వినండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.